Jeevanajyothi.
ఈరోజు ముఖ సౌందర్యం పెరగడానికి కొన్ని ఆసనాలను చూద్దాం. ముఖం మీద ముడతలు రాకుండా, అలాగే చర్మం పొడిబారకుండా కాంతివంతంగా ఉండడానికి ఈ ఆసనాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అందులో ముఖ్యమైన ఆసనం వీరాసనం. ఇప్పుడు వీరాసనం ఎలా చేయాలో చూద్దాం. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత మీ రెండు పాదాలు కొంచెం పక్కకు తీసుకురావాలి. మీ రెండు పిరుదుల్ని నేలను తాకించాలి. కంప్లీట్గా కింద కూర్చోవాలి. మీ పాదం రెండు కూడా పక్కకి ఉండాలి. మీరు కింద కూర్చోవాలి. కింద కూర్చుని మీ రెండు చేతులు నిటారుగా ఉంచండి. నడుము నిటారుగా ఉంచండి. రెండు చిన్ముద్రలో ఉంచండి చేతులు. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస ఉంచి ఉండండి. మెల్లగా కళ్ళు తెరవండి. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. వజ్రాసనంలో కూర్చోండి. మీరు కింద కూర్చోవడానికి కష్టంగా ఉంటే మీరు రెండు కాళ్ళు పక్కకు పెట్టిన తర్వాత మధ్యలో కొంచెం చిన్న దిండు లాంటిది లేదా ఒక బెడ్షీట్ మడత పెట్టి మధ్యలో పెట్టి దాని మీద కూర్చోండి. కొన్ని రోజులు కూర్చుంటే మీకు కింద కూర్చోవడం అలవాటు అవుతుంది. ఈ ఆసనాలతో పాటు కపోల శక్తి వికాసం ఇంకొకసారి చేద్దాం. ఇది నోటితో తీసుకోవాలి, గాలిని ఆపాలి, రెండు ముక్కులతో గాలి బయటకు వదలాలి. మీరు తల కిందకు వంచి గాలి ఆపినప్పుడు మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ చెంపల మీద ఉండాలి, అంటే బుగ్గల మీద ఉంచాలి.
Jeevanajyothi.